శిల్ప సుందరం శీలబంధురం. Ayodhya లో నిర్మించ తలపెట్టిన రామమందిరం నాగర శిల్పశైలిలో నిర్మితం. Ayodhya రామాలయం అంటే ఇటుకలు స్తంభాల మిశ్రమం కాదు, అది ఆత్మగౌరవ వ్యక్తీకరణ. ఆ మందిర ప్రాథమిక నమూనా రెండు దశాబ్దాల క్రితమే రూపొందింది. శతాబ్దాల పోరాటం, దీక్ష, త్యాగాల ఫలితంగా నిర్మించుకున్న రామాలయం ఇటు సాంప్రదాయం అటు సంఘర్షణల సమాహారం. అది అది రాముల వారి సన్నిధానం. రాముడంటేనే శీలం. రామో విగ్రహవాన్ ధర్మ అని కదా. మూర్తి భవించిన ధర్మమే రామయ్య. అంటే భారత జాతి ఔన్నత్యానికి ఆయన ఓ ప్రతీక. రామో దీపయతి అంటారు, అంటే దీపింపజేసేవాడు రాముడు. ఆయన రాజ్యం అంటే శాసనంతో కాదు, హృదయంలో ఆసనం సాధించడం ద్వారా పాలించేది. పురాతన ప్రపంచ నాగరికతలకే ఊయల భారతీయ నాగరికత. ఆధునిక కాలంలో ఈ నాగరికత చూపిన అద్భుతమే Ayodhya మందిర నిర్మాణం. ఒక మహా పోరాటం తర్వాత నిర్మించుకున్న భవ్య మందిరంలో బాలరాముడు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున తిరిగి ప్రవేశిస్తున్నాడు. హిందువుల హృదయాల్లో ఒక గొప్ప స్పృహకు ప్రాణప్రతిష్ఠ కూడా జరిగింది. విశ్వవ్యాప్తంగా ఈ శుభఘడియలను నాగరికతతో అనుసంధానించి చూడడం, సనాతన ధర్మ పునరుజ్జీవనోద్యమంగా మన్నించడం వింత ఇంతమాత్రమూ కాబోదు. భారతీయ ఆధ్యాత్మికత జాతీయవాద దృష్టిల సంగమంతో సాధించిన అసాధారణ విజయం కాబట్టే అంత గౌరవం. అతిశయోక్తి కాదు. భారతీయుల భావైక్యత కాలగర్భంలో కలిసిపోయిందన్న నమ్మకం ఇప్పుడు మందిరం పునాదుల కిందకు చేరింది. ఆ మందిరం వేయేండ్లైనా చెక్కు చెదరని రీతిలో కట్టారు. వైవిధ్యం కారణంగా కనిపించే రాజకీయ వైరుధ్యాలు ఇకపై జాతీయతకు తలొగ్గి ఉండేటట్టు, ఈ మట్టిని గౌరవించేట్టు నిరంతరం నిఘా పెట్టుకోవాల్సిన బాధ్యత హిందువుల మీద పెరిగింది. చరిత్ర పాఠాలు నేర్చిన మన జాతి తమదైన అస్తిత్వాన్ని మరొకసారి కోల్పోవడానికి సిద్ధంగా లేదన్న విషయాన్ని క్షుద్ర రాజకీయాలకు రామమందిరం స్ఫూర్తిగా నిరంతరం గుర్తు చేయడము అవసరమే. Ayodhya పరిణామాలను అవలోకిస్తే భారత జాతి కోల్పోయిందేమిటో గ్రహిస్తుందన్న వాస్తవం ఎవరికైనా అవగతం కావాలి. అందులో వినిపించేది చారిత్రక తప్పిదాల పట్ల ఆక్రోశమే. దీనికి నేపథ్యం ఒక జాతి ఏం కోల్పోకూడదో చెప్పే మర్యాద పురుషోత్తముడు రామయ్య గాథ. మనదైన కళ, శాస్త్ర పరిజ్ఞానం, ధార్మిక దృష్టి, అన్నింటికీ మించి మన వాస్తవ చరిత్ర అన్నీ వదులుకోవాల్సి వచ్చింది. విషయపరంగా అవి తక్కువేమీ కావు. విషపు ఆలోచనలతో తక్కువ చేశారన్నది చరిత్ర. ఒక జాతి తనను గొప్పగా చిత్రించుకోవాలంటే మరొక జాతిని తక్కువ చేసి చూపించే నీచత్వం ఒక నిజం. ఈ నేపథ్యంలోనే మూలాల కోసం అన్వేషించడం అంటే చిన్నతనమో నేరమో ఎప్పటికీ కాకూడదు. విదేశీ పాలన, విదేశీ బుద్ధితో స్వదేశీయుల పాలన కారణంగా ప్రాప్తించిన బానిసత్వం నుంచి బయటపడాలనుకోవడం ముమ్మాటికి హర్షణీయం.
Ayodhya మందిర ఉద్యమం నిర్మాణం ఆ పని చేయగలిగాయనే ఎక్కువ మంది ప్రగాఢంగా నమ్ముతారు. Ayodhya పుణ్యమాని ఆత్మవిస్మృతి నుంచి బయటపడుతున్న హిందువు దృష్టికోణంలో ఇక్కడి మేధావులు తప్ప ఎవరూ విధ్వంసాన్ని వెతకడం లేదు. ఇక ప్రాణప్రతిష్ఠ విషయానికొస్తే ఈ మేధావులు బాబ్రీ శిథిలాలను లోకానికి చూపించే యత్నం చేస్తుంటే లోకం మాత్రం భారతదేశ చరిత్ర నిండా కనిపిస్తున్న ముప్పై నుంచి నలభై వేల హిందూ దేవాలయాల శిథిలాలను విస్తుపోయి చూస్తుంది. నానాటికి మసీదుల కింద బయటపడుతున్న ఆలయాల జాడలను కోర్టులు గుర్తిస్తున్నాయి. అయినా హిందువులు సంయమనంతోనే ఉన్నారు, ఉంటారు కూడా. ఎందుకంటే హిందువుల బాధ్యత ఇప్పుడు మరింత పెరిగింది. సాధించిన దానిని చూసి గర్విస్తూనే ఆత్మగౌరవాన్ని అహరహం నిలుపుకునే బృహత్కార్యం ఇంకా ఎప్పటికీ వారి భుజాల మీద నుంచి గుర్తు చేస్తూనే ఉంటుంది. దేశ సమైక్యతే ఎప్పటికీ వారి మతం, మంత్రం కూడా. Ayodhya మందిరంతో హిందువుల ఆత్మగౌరవ నినాదాన్ని ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షర లిఖితం చేసిన దాని శక్తిని చాటిన సాధు సంతువులు, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బీజేపీ, కోట్లాది రామభక్తులు, హిందూ సంఘాలు, ఇతర మతాల వారు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పక తప్పదు. కోర్టులకు ప్రణమిల్లుదాం. ఇంతకంటే ముఖ్యంగా భారత గడ్డ మీద రాముడి వంటి మహోన్నత పురుషుడిని ప్రతిష్ఠించిన వాల్మీకి మహర్షికి శిరస్సు వంచి మనం భవిష్యత్తు భారతీయుల తరఫున కూడా నమశతములు సమర్పించుకుందాం. Ayodhya ప్రాణప్రతిష్ఠ, శివాజీ మూడు వందల యాభైవ పట్టాభిషేక దినోత్సవం ఒకే ఏడాది రావడం పండగలో మనకు అదో పండగ. ఇక ఏ చరిత్రకారుడు ఈ విజయాన్ని నిరాకరించలేడు, చీకటి కొనల్లోకి విసిరివేయలేడు. ఇది సత్యం. విదేశీయుల మీద పోరాడి గెలిచిన భారతీయ యోధుల చరిత్ర, హిందూ పాలకులు అందించిన సుభిక్ష పాలన చరిత్ర, శాస్త్రవేత్తల ఆవిష్కరణలు ఏవి భారతదేశ చరిత్రలో సరైన స్థానం దక్కించుకోలేకపోతున్నాయి. అక్కడ కూడా హిందువులది పోరాటమే. చరిత్రలో తమదైన స్థానం కోసం చేస్తున్న ఆ పోరాటంలోనూ ఇప్పుడు హిందువులు గెలిచారు. Ayodhya లో విజయం సాధించి తొలిసారి విస్పష్టంగా విజయగాథను చరిత్రలో నమోదు చేసుకున్నారు. అదే Ayodhya రామమందిర నిర్మాణ చరిత్ర. మొఘల్ వంశస్థాపకుడు జహరుద్దీన్ మహమ్మద్ బాబర్ దగ్గర సేనాపతి మీర్ బకీ Ayodhya రామాలయాన్ని కూల్చి మసీదు నిర్మించిన ఘటన పదిహేను వందల ఇరవై ఎనిమిది నుంచి హిందూ సంఘాలు, సాధు సంతులు, కరసేవకులు, విశ్వ హిందూ పరిషత్, బజ్ బజరంగ్ దళ్ చేసిన పోరాటం. దీనికి పరాకాష్ఠగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా రెండు వేల ఇరవైలో భూమి పూజ, ఆపై పూర్తయిన ఆలయంలో విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు వరకు ప్రస్థానాన్ని, పరిణామాలను మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. అంత సుదీర్ఘ పోరాటం ఇది. ప్రపంచ చరిత్రలోనే ఈ Ayodhya ఘట్టం అరుదు. jai shreeram, jai shreeram.